హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని గొప్ప అద్భుతాలతో ఆశ్చర్యకార్యాలతో మనకు జీవితాలు కడుతూ మనకు కావాల్సిన ప్రతి దాన్ని కూడా దేవుడు సమకూరుస్తూ మన యొక్క అవసరతల కంటే అక్కర్ల కంటే ఎంతో గొప్పగా ఎపఫ్రాని మన యొక్క జీవితానికి నేర్పిస్తూ దేవుడు ఎపఫ్రా జీవితాన్ని మనకు ముందల ప్రదర్శించి మనం చేయాల్సిన ప్రతి మేలు ఆయన చూపిస్తూ మనం ఏ విధంగా అయితే చేయాలో, ఏ విధంగా అయితే మనము ఆయన ఒక మార్గంలో నడవాలని క్రీస్తు తన అడుగులు విడిచిపెట్టినట్టు ఎపఫ్రాని తీసుకొచ్చి దేవుడు కొలసి పత్రికలో మన కోసమే అన్ని సమకూర్చిండు. దేవునికి స్తోత్రం. షడ్రకు మేషాకు అబేద్నెగోల్ని దేవుడు ఆ ఒక బబులోను చెరకి అప్పగించినప్పుడు ఆ అక్కడున్న పరిస్థితులు అన్నీ కూడా దానియేలు వాటిని చూసి ఆ ఒక దేవునికి మహిమ కలుగును గాక ఆ ఒక నపుంసకుల అధిపతిని పిలిపించి మేము ఆ ఫుడ్ తీసుకోము, ఎందుకు అంటే మా దేవుడు గొప్పోడు అని వీళ్ళు అనుకున్నారు. ఆయన బతిమాలిండ్రేమో, ఆయన కూడా దేవుని బిడ్డ అయి ఉండొచ్చు. అందుకే దేవుని కటాక్షం అంట ఆ నపుంసకుల అధిపతి మీదకి వచ్చేసిందంట. చెప్పిండంట, మేమేమి కూడా తీసుకోము, ఏమి తినం, అయ్యో నాకు ప్రాణహాని ఏ ఎట్లా మరి ఏంది? వాళ్ళు ఒకటే మాట, మా దేవుడు గొప్పోడని మనకు bible రెఫరెన్స్ లో లేకపోవచ్చు, కానీ వాళ్ళు ఆ ఒక నపుంసకుల అధిపతితో మాట్లాడి ఉండొచ్చు కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటి గొప్ప జీవితము వాళ్ళు జీవించిన జీవితాన్ని దేవుడు మనకు మన జీవితాలకు అనుగ్రహించి ఎస్తేరు శాసనాలు మార్చినట్టు దేవుడు మన పరిస్థితులు మార్చి మన అవసరతల కంటే అక్కర్ల కంటే ఎంతో గొప్ప దేవుడుగా ఎపఫ్రాని మన జీవితాలకి చూపిస్తూ ఎపఫ్రా మార్గము ఎంత చక్కగా సంఘము కొరకు పాటుపడుతూ సంఘము తన ఒక జీవిత అంశముగా తన జీవిత ఊపిరిగా సంఘ అభివృద్ధి జరిగేటప్పుడు జరుగుతున్న ప్రమాదాలను చూసి ఎంతగానో బాధపడి పౌలు భక్తుడి దగ్గరికి పరిగెత్తి అటువంటి జీవితాలు వచ్చి మనము అడిగినప్పుడు దేవుడు అన్ని సమకూరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యానికి మన స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుత ఆశ్చర్యకరడానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి గొప్ప కృప దయచేయి. యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.